Welcome to People Choice News. శోభాయమానంగా రాములవారి శోభాయాత్ర, వేలాదిగా తరలివచ్చిన రామభక్తులు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా దక్షిణ కాశీ ద్రాక్షారామం.
పలుకే బంగారమాయన కోదండపాణి పలుకే బంగారమాయన కోదండపాణి పలుకే బంగారమాయన
శ్రీరాములవారి శోభాయాత్ర శ్రీరామనామ జపంతో శోభాయమానంగా ఘనంగా నిర్వహించారు. AYODYA బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా వందలాది సంవత్సరాలుగా వేచి చూసిన సమయం రానే వచ్చింది అంటూ ఇంటింటా వాడవాడలు ప్రజల మనసులో నుంచి రామనామం పెల్లుబికింది.
పలుకే బంగారమాయ పిలిచిన పలుగవేమి, పలుకే బంగారమాయ పిలిచిన పలుగవేమి, కలలో నీ నామ స్మరణ మరవ చక్కని సామి పలుకే బంగారమాయన. కలలోని నామ స్మరణ మరవ చక్కని సామి పలుకే బంగారమాయన. కోదండ పాణి పలుకే బంగారమాయన.
పసిపాపల దగ్గర నుంచి పండు ముసలి వరకు రామనామ జపంతో తన్మయమవుతూ ఊరూరా సంబరాలు జరిపారు. రామసహిత హనుమ జెండాలతో కాషాయవర్ణం కనువిందు చేసింది. ప్రతి గుడి, ప్రతి ఇల్లు, ప్రతి దుకాణం ఓ రామ శ్రీరామ అంటూ జెండాలు, భజన బృందాలు, గ్రామ సంకీర్తనలతో శ్రీరామ జయము జయము అంటూ మేళతాళాలతో, ఊరేగింపులతో, అన్న సమారాధనలతో, రామనామ జపంతో మారుమ్రోగింది. ఈ విధంగా దక్షిణ కాశీగా పేరుగాంచిన ద్రాక్షారామంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సంఘీభావ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు.
ఎంత వేడిన గాని దయరాదు, ఎంత వేడిన గాని చూసైన దయరాదు, పంతము చేయ నేనెంతటి వాడను తండ్రి పలుకే బంగారమాయన. పంతము చేయ నేనెంతటి వాడను తండ్రి పలుకే బంగారమాయన. కోదండపాణి పలుకే బంగారమాయన. శరణాగత త్రాణ బిరుదాంకితుడవుగాద, శరణాగత త్రాణ బిరుదాంకితుడవుగాద, కరుణించు భద్రాచలవర రామదాస పోష పలుకే బంగారమాయన. కరుణించు భద్రాచలవర రామదాస.